మిత్రులందరికీ నమస్తే అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే topic tyre rotation, tyre maintenance. మనం ఏ వెహికల్కైనా సరే కేసింగ్లు వచ్చినప్పుడు టైర్లు అరిగిపోయిన తర్వాత ఒక టైరు బటన్ ఎక్కువ ఉంది, ఒక టైర్ బటన్ తక్కువ ఉంది అంటే అది టైర్ మెయింటెనెన్స్ సరిగ్గా జరగలేదు ఆ బండికని. ఎందుకంటే రైట్ సైడ్ టైరు ఫ్రంట్లో ఎక్కువ అరుగుద్ది. దానికి కారణం ఏంటంటే ఈ రైట్ టైర్ మాత్రం లెఫ్ట్ సైడ్ టైర్ని కంట్రోల్ చేయాలి, అందుకని రైట్ ఎక్కువ అరుగుద్ది. తర్వాత బ్యాక్లో వచ్చేసి లోపల టైర్ ఎక్కువ అరుగుతుంది, దానికని లోపలది బయట, బయట లోపల అట్లా వేసుకుంటా మెయింటైన్ చేయాలి. ఈ మెయింటెనెన్స్ సరిగ్గా చేసుకుంటే మనకి అన్ని టైర్లు ఒకే రకంగా ఒకేసారి అరుగుదల వచ్చి మనం టైర్లు సుమారు నాకు తెలిసినంతవరకు ఒక పదివేల కిలోమీటర్లు ఈ మెయింటెనెన్స్ మూలాన తేడా వస్తుంది. ఏడు నుంచి పదివేల కిలోమీటర్లు కంపల్సరీగా తేడా వస్తుంది. అయితే ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లకు ఒకసారి టైర్లు ఇటు తట్టు అటు తిట్టు వేసుకోవాలి. మళ్ళా ఏడున్నర వెయ్యి కిలోమీటర్లకు ఒకసారి ట్యూబులు తిప్పేయాలి. ట్యూబులు తిప్పేయాలంటే ఏ టైర్ అయినా లోపల పక్క అరుగుతుంది కాబట్టి వెయిట్ అక్కడ పడుతుంది కాబట్టి ఈ అరిగిన వైపు డిస్క్ రింగుల వైపు వస్తుంది అనమాట అరిగిన టైరు, దాన్ని ట్యూబులు తిప్పేయటం అంటారు. అది అది మెయింటైన్ చేసి సరి చేసుకోవాలి. తర్వాత జాకీ లేపినప్పుడు వీల్ షేకులు, కింగ్ పిన్ షేకులు, టైరాడెంట్స్ ఇవన్నీ చెక్ చేయించుకోవాలి. కట్ట షిమ్ములు అన్నీ మొత్తం అన్నీ చెక్ చేయించుకుని జాకీ లేపినప్పుడు కట్ట షిమ్ములు కానీ బుషులు కానీ ఏమైనా పోయినాయి చూపించుకోవాలి. మీరు టైరు టైర్లు మార్చేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే జాకీ లేపాలంటే బాగా గుర్తుపెట్టుకోండి, అన్నీ టైర్లకి రాళ్ళు పెట్టాలి. రాళ్ళు పెట్టిన తర్వాత హ్యాండ్ బ్రేక్ తీయాలి. హ్యాండ్ బ్రేక్ తీసి అప్పుడు జాకీ లేపాలి. ఇవన్నీ సేఫ్టీ తీసుకోకుండా బండి దగ్గర బండి కిందకి వెళ్తే మనకి ఇబ్బంది జరుగుతుంది. ఇది అందుకోసం మరీ మరీ చెప్తున్నాను. ఈ కట్టబుషులు ఇవన్నీ కరెక్ట్గా చేసుకుని టైర్లు ఇలా తిప్పేసుకుంటూ ఉంటే కంపల్సరీగా ఏడెనిమిది వేలు కిలోమీటర్లు మెయింటెనెన్స్ బాగా వస్తుంది. ఆ టైర్ గాలి కూడా ఎప్పటికప్పుడు కరెక్ట్గా చెక్ చేయించుకుంటా ఈ ట్యూబులు టైరు హీట్ అయ్యి అతుక్కోకుండా ట్యూబులు తిప్పేసేటప్పుడు పౌడర్ వేసుకోవాలి. ఏదైనా మనం దగ్గరుండి జాగ్రత్తగా చేయించుకుంటే, ఇప్పుడు రిమ్ టేప్ లాగేటప్పుడు అది కొద్దిగా జాగ్రత్తగా మనం దగ్గర ఉన్నామంటే ఆ టైర్లు కొట్టు మేస్త్రి గారు జాగ్రత్తగా లాగుతారు. అది మనం లేమంటే అజాగ్రత్తగా లాగాడంటే రిమ్ టేపు చిరిగిపోద్ది. అది ఇప్పుడు గ్రీజు కొట్టేటప్పుడైనా సరే మనం బండి దగ్గర ఉండి వాళ్ళు కొడుతున్నది గ్రీజ్ ఎక్కుతుందా లేదా అని చెక్ చేసుకుంటే, ఆ లూబ్రికేషన్ బాగుంటేనే ఈ కట్ట పిన్నులు కానీ బుష్లు కానీ ఇవన్నీ మనకి లైఫ్ వస్తాయి. ఆ గేర్ బాక్స్ దగ్గర ఇరుకుల్లో ఉన్నది మనం చూయించాలా. ఫోర్క్ రాడికి ఇటుపక్క అటుపక్క కొట్టు, ఇప్పుడు క్లచ్ ఫ్రీగా ఉండాలంటే క్లచ్ గ్రీజ్ ఉండాలి. మీకు పెడల్ కూడా ఫ్రీగా ఉంటుంది, వెంటనే తొక్కి వదలంగానే రిలీజ్ బేరింగ్ రిలీజ్ అవుతుంది, మైలేజ్ అది బాగుంటుంది. ఇలా మెయింటెనెన్స్ జాగ్రత్తగా చేసుకుంటా చేసుకుంటే బండి లైఫ్ బాగుంటుంది. నమస్తే అండి. అయితే.